ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం నిన్న కర్ణుడు యుద్ధం చేయడం, అర్జునుడు వృషసేనుడిని తో యుద్ధం చేయడం వరకు తెలుసుకున్నాం. అలాగే భీముడు దుశ్శాసనుని వధించడం, కర్ణుడి కుమారుడు అర్జునుడి చేతిలో పడిపోవడంతో కర్ణుడు తండ్రి మనసు చివుక్కుమని చాలా బాధ కలగడం దాకా తెలుసుకున్నాం. ఈ విషయంలో యుద్ధం జరుగుతున్నప్పుడు శల్యుడు కర్ణుడిని ఏ విధంగా అయితే మాటలతోటి అతని ఉత్సాహాన్ని నిరుత్సాహపరిచాడో, ఆ తర్వాత కౌరవ సైన్యం, పాండవ సైన్యం, కృష్ణార్జునులు, కర్ణార్జునులు ఏ విధంగా యుద్ధం అయితే చేయాలని అనుకుంటున్నారో ఇవంతా చూద్దామని చెప్పి దేవతలందరూ కూడా ఎదురు చూస్తూ ఉండడం, ఆ సమయంలో ఆకాశంలో దేవతలు, పితృదేవతలు, ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు అందరూ వచ్చి నిలబడిన సమయంలో బ్రహ్మగారు శివుడితోటి ఓ విషయాన్ని చెప్పారు. కర్ణార్జునులు సామాన్యమైన వీరులు కాదు, మహావీరులు, అతిరథులు. ఇద్దరూ అస్త్రాలను ప్రయోగించడంలో వెనకాడే లక్షణం ఉన్నవారు కాదు. పద్ధతిని అనుసరించి సమయ సందర్భాలని తెలుసుకుని ప్రయోగించగల దక్షత కలిగిన వారు. ఇద్దరూ శౌర్యంతో ఒకరిని మించి ఒకరు పోటీపడే లక్షణం ఉన్నవారు. ఇంత గొప్ప యోధులు ఒకరితో ఒకరు యుద్ధం చేస్తుంటే జగత్తు నాశనం అయిపోతుంది. ఈ యుద్ధాన్ని ఆపు చేయకూడదా అని అడిగాడు. అంటే ఎంతో ప్రాణ నష్టం, ధన నష్టం అన్నీ అవుతాయి కాబట్టి ఈ యుద్ధాన్ని ఆపు చేయమన్నారు. అంటే శివుడు అన్నాడు, ఇద్దరూ భుజబలముల చేత పరాక్రమించడానికి సిద్ధపడుతున్న గొప్ప యోధులు. ఈ యుద్ధం జరగక తప్పదు. విధి నిర్ణయం నివారించడం అన్నమాట లేదు, జరిగి తీరుతుంది అన్నాడు. ఎప్పుడు శివకేశవుల హృదయం ఒకటే కదండి. తిక్కనగారి దృష్టిలో ఒకటే రెండుగా భాసిస్తూ ఉంటాడు. శ్రీకృష్ణ అవతార ప్రయోజనం నరుడు అర్జునుడిగా రావడానికి కారణం ధర్మ సంస్థాపన. ఇద్దరూ పాండవపక్షంలో ఉండడానికి కారణం అది ధర్మపక్షం. అవతారం దేని కొరకు వచ్చిందో దానిని ఇప్పుడు నివారించడం కుదరదని ఆ విషయాన్ని శివుడు పక్కన పెట్టించాడు. ఇంద్రుడు చాలా వినయంతో జోక్యం చేసుకుని గొప్ప శౌర్యము, పరాక్రమము, సాహసము కలిగినవాడు అర్జునుడు. కృష్ణార్జునుల అవతార స్వీకారం చేసి భూమి మీదకి రావడానికి ధర్మ సంస్థాపన ఒక్కటే కారణం. దేవతలు వాళ్ళు గెలవాలని కోరుకోవాలి కదా, అలా కోరుకోకపోతే పరమేశ్వరుని అవతారానికి ప్రయోజనం ఏమి ఉండదు. దేవతలు మంగళకర వాక్కు పలికితే ధర్మ సంస్థాపన జరుగుతుంది. ఆశీర్వచనం చెయ్యాలి. కృష్ణార్జునులకు కనుక కోపం వస్తే ఈ లోకాలను ఆపలేవు. వారికి జయం కలగాలని మనం కోరుదామని అంటే బ్రహ్మగారు అప్పుడే జయాపజయాల గురించి మాట్లాడవలసిన అవసరం ఏమిటి, మనం ఎందుకు నిర్ణయించడం అన్నారు. దానికి శివుడు జోక్యం చేసుకుని ఖచ్చితంగా నిర్ణయించి తీరాలి. నీ పక్షానికి జయం కలగాలని మనం మంగళవాక్కు అనాలి. ఎందుకంటే దేవతలైనా పరబ్రహ్మమైనా కోరుకునేది ధర్మమే. మిగిలినవి ఎన్ని ఉన్నా ధర్మం అనేది లేనినాడు అవన్నీ కూడా సున్నాతో సమానం. ఎవరికి ఎంత బలమైన ఎన్ని గుణాలైనా ఉండవచ్చు, ధర్మాన్ని రక్షించడానికి పనికిరానప్పుడు అవి ఈశ్వరుడికి ఆమోదయోగ్యాలు కావు. లోకానికి ఆదర్శమైన గుణాలుగా పరగ పరిగణించేది ఉండదని దేవతల తీర్పు.
కృష్ణార్జునులకు జయం కలగాలని మనం అందామని సాక్షాత్తుగా శంకరుడే అన్యాపదేశంగా చెప్తున్న తీర్పు ఇది. పాండవులకు జయం తప్పదని శంకరుడంటే ఇంద్రుడు సురముని సమూహాలను అందరూ కలిసి అలాగే జరుగుతుందని మీ సంకల్పాలకు అనుగుణంగానే కార్యం జరిపించెదురుగాక అనగానే దేవతలు పుష్పవృష్టి కురిపించారు, దివ్యదుందుభులు మోగించారు. ఎన్ని మంచి గుణములు ఉన్నా ధర్మ సంస్థాపానికి ప్రధానంగా అడ్డు వచ్చిన వాడు పడిపోవలసిన సమయం ఆసన్నమైపోయింది అని తెలియజేశారు. భయంకరమైన యుద్ధం కర్ణార్జునుల మధ్య ప్రారంభం అవబోతున్నది. కర్ణుడు శల్యుని ఎందుకు ఆ ప్రశ్న అడిగాడో, అర్జునుడు కృష్ణుని కూడా అదే ప్రశ్నకు ఎందుకు అడిగాడో ఇద్దరూ ఆ సమయంలో ఒకటే ఆలోచనను పొంది వాళ్ళ సారథులను అడిగారు. కర్ణుడు శల్యునితోటి అన్నాడు, ఏ కారణం చేతనైనా అర్జునుడు నన్ను జయిస్తే అప్పుడు ఏం చేస్తామని అడిగితే, నేను ఆ కృష్ణార్జునులను చుట్టుకుని వాళ్ళ మీద అనేకములైన బాణపరంపరలను కురిపిస్తాను అన్నాడు. ఇదే ప్రశ్నను అర్జునుడు కృష్ణుడిని అడిగితే, అసలు అటువంటి ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? సూర్యుడు ఆకాశంలోంచి కింద పడిపోయినా, భూమి బద్దలైపోయినా, మేరు పర్వతం ఒక పక్కకు ఉరిగిపోయినా నువ్వు కర్ణుణ్ణి సంహరించి తీరుతావు. ఆ విషయంలో ఏమీ బెంగ పెట్టుకోవద్దు. నీకు మనసులో నీ తర్వాత వాళ్ళు ఏమైపోతారన్న శంక ఉన్నదేమో. అంత క్లిష్ట పరిస్థితి ఏర్పడితే కౌరవులను చంపి భూమిలో పాతిపెట్టి ధర్మరాజుకు పట్టాభిషేకం చేస్తాను. ధైర్యమేనా? ఉత్సాహంగా యుద్ధం చేయమని ప్రోత్సహిస్తూ చెప్పాడు. అది తేడా. సారథి ఎలా ఉన్నాడు అన్నది ఆ విషయాన్ని బట్టి ఆ లోపల యుద్ధం చేస్తున్న వాడి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అర్జునుడు కనుక జయిస్తే ఏం చేస్తామని కర్ణుడు అడిగితే శల్యుడు ఏమన్నాడు? ఆ కృష్ణార్జునులను చుట్టుకుని వాళ్ళ మీద అనేకమైన బాణపరంపరలను కురిపిస్తాను అన్నాడు. అర్జునుడికి అసలు నువ్వు ఓడిపోతావన్న ప్రశ్నే లేదు, నువ్వే గెలుస్తావు అని కృష్ణుడు ధైర్యాన్ని చెప్పాడు. మాట్లాడిన మాట అవతల వారిలో ఉత్సాహాన్ని నింపుతూ ఉంటుందండి. అందుకనే ఏం పర్వాలేదండి, మీరు అన్నీ చక్కగా చేసుకుంటారు, ఆ భగవంతుడు మీకు తోడున్నాడని చెప్తాం. ఏదైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు టెన్షన్ వచ్చేస్తుందండి అంటూ ఉంటారు అందరూను. నిజమే, వాళ్ళు ఇంకా పిలవలేదనో లేకపోతే వాళ్ళు అది చేయలేదు ఇది చేయలేదనో మనం అనుకుంటాం, కానీ వాళ్ళ టెన్షన్లు వాళ్ళకు ఉంటాయండి. కాబట్టి మనం వీలైతే ధైర్యంగా ఏం పర్వాలేదు, అన్నీ సవ్యంగా జరుగుతాయి, నువ్వేం కంగారు పడకు అని చెప్పగలగాలి. లేకపోతే మాట్లాడకుండా ఊరుకున్నా పర్వాలేదు. అంతేగాని జాగ్రత్త మళ్ళీ ఇది ఇలా జరిగిందనుకో వాళ్ళు దెబ్బలాటకు వచ్చేస్తారు, పిల్లని రేపు పొద్దున బాధ పెడతారేమో అంటే ఆ తల్లిదండ్రులు ఇప్పటి నుంచే భయపడిపోతారు. కాబట్టి ఏ సమయంలో ఏ సందర్భంలో ఏ మాట మాట్లాడాలో ఆ మాట మాట్లాడడం అది ప్రాణం పోయడంతో సమానంగా ఉంటుంది. అర్జునుడు కృష్ణుని మాటలకు పరమ సంతోషాన్ని పొంది, శత్రువులందరినీ పీనుగు పెంటలుగా నువ్వు చేయడం అనేది రాకూడదు కృష్ణ, ఆ పని నేనే ప్రతాపంతో చేస్తాను, కర్ణుని నేలపాలు చేస్తాను, మనిద్దరికీ ఆ విషయంలో ఏ బెంగా వద్దని చెప్పి యుద్ధం ప్రారంభం చేసే సమయంలో ఇప్పటికే చిట్ట చివరకు వచ్చింది. అశ్వత్థామ, భీష్మ, ద్రోణులు పడిపోయారు. కర్ణుని నమ్ముకుంటున్నాడు. ఆ కర్ణుడు కూడా అర్జును చేతిలో పడిపోతే ఉన్న సైన్యం ఏమైపోతుంది? ఇప్పటికైనా మర్యాద తప్పకుండా ఈ స్థితిలో అయినా కర్ణుణ్ణి ఆపి సంధికి పెడితే బాగుంటుందని దుర్యోధనుడికి చెప్పగలిగినన్ని మంచి మాటలు చెప్పి ఈ యుద్ధం చేయడం మంచిది కాదు అని చెప్పినా వినలేదు. ఎవరు చెప్పినా వినని వాడికి ఇంకా మూర్ఖుడికి చెప్పకూడదండి.
కాబట్టి ఇప్పుడు కర్ణార్జునుల యుద్ధం ప్రారంభమైపోయింది. ఏనుగు ఏనుగును ఢీకుంటే ఎలా ఉంటుందో, కొండ కొండతో పోరాడితే ఎలా ఉంటుందో, మబ్బు మబ్బుతో ఒరుసుకుని దెబ్బలాడుకుంటే ఎలా ఉంటుందో, వాళ్ళిద్దరూ తీవ్రమైన బాణఘాతాల చేత యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో దివి భువి కూడా కంపించిపోయాయి. ఇద్దరూ మేటి మొనగాళ్ళు, ఎక్కడా వెనకకు తీయకుండా దివ్యాస్త్రాలను ప్రయోగిస్తున్నారు. అర్జునుడు ఆగ్నేయాస్త్రం ప్రయోగిస్తే కర్ణుడు వారుణాస్త్రాన్ని ప్రయోగించి దాని మంటను ఆర్పేశాడు. అర్జునుడు మేఘాస్త్రాన్ని ప్రయోగించి అంతటా కారు మబ్బులు కమ్ముకునేటట్టుగా చేస్తే వెంటనే కర్ణుడు వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించి ఆ మబ్బుల్ని చల్లాచెదురు చేసేశాడు. అర్జునుడు ఐంద్రాస్త్రాన్ని ప్రయోగిస్తే తన బలంతో కర్ణుడు ఆ బాణాన్ని అణిచివేశాడు. ఇద్దరి మధ్య సంకుల సమరం జరుగుతూ ఉండగా కృష్ణ పరమాత్మ చూసి, అర్జున, కర్ణుడికి ఇంత అవకాశం ఇవ్వడం ఏమిటి? ఇచ్చిన కొద్దీ ఉత్సాహం పెరిగి అర్జున్ని ఒక్కని పడగొట్టగలిగితే మొత్తం చరిత్ర తిరగరాసినట్టుగా అయిపోతుంది. ఎన్నిసార్లు యుద్ధానికి వచ్చినా ఓడిపోయాను, ఈ ఒక్కసారైనా గెలవాలన్న పట్టుదల కర్ణుడిలో పెరిగిపోతుంది. కృష్ణార్జునుల మీద ఇన్ని బాణాలు వేసి వాళ్ళ శరీరంలో గుచ్చాననుకుంటే అది స్ఫూర్తిని పెంచుతుంది. ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? మీరు పడ్డ కష్టాలు మీకే బాగా జ్ఞాపకం. అన్నిటికీ రెచ్చగొట్టి ఇన్ని కష్టాలకు ప్రధాన కారకుడు కర్ణుడు. నువ్వు ఇంతసేపు యుద్ధం చేస్తుంటే ఆయన బాణప్రయోగం చేస్తే నువ్వు దానికి సంకటపడుతుంటే సైన్యానికి అనుమానం వస్తుంది. కర్ణుడు సామాన్యమైన వ్యక్తి కాదన్న అనుమానం వస్తే అది ప్రమాదానికి దారితీస్తుంది. అలా ఉండకూడదు. సాధ్యమైనంత తొందరగా ముగించే ప్రయత్నం చేయాలి. మనిద్దరం అందుకొరకే వచ్చాం. ముగింపు కొరకు వచ్చిన వాళ్ళం ఆ పనిని చేయడానికి ఆలస్యం చేయకూడదు. అది ఏ సందర్భంలో ఏ మాట ఎంత బాగా పనిచేస్తుందో అంత బాగా చెప్పగలగడం ఆయన ప్రజ్ఞ కాబట్టి ఆ రకంగా చెప్పాడు అర్జునుడితోటి కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ అర్జునుడితో మాట్లాడుతూ దేవదత్తమైన బాణాలను కర్ణునికి పనికి రాకుండా పోవడమే కాకుండా అతడు భిన్న భిన్నమైన బాణాలను ప్రయోగించి నిన్ను బాధ పెడుతుంటే నువ్వు తగినంత ఉత్సాహం విజృంభణం చూపించకపోతే పాండవ సైన్యం అనుమానం వచ్చి యుద్ధరంగాన్ని విడిచి వెళ్ళిపోతారు. ఆ సమయంలో కర్ణుడు ధాటిగా యుద్ధం చేస్తున్నాడని కౌరవ సైన్యం పుంజుకుంటుంది. సంతోషంతో వాళ్ళ అరుపులు కేకలు ఎక్కువై ప్రోత్సాహంతో కర్ణుడు రెచ్చిపోయేటట్టు చేస్తుంది. పరిస్థితులు నువ్వు నీరు కారిపోయేటట్టుగా చేస్తాయి. నీ కర్తవ్యం యుద్ధం చేయడం ఒకటే కాదు, పరిస్థితులను అనుకూల్యతతో ఉండేటట్టుగా చూసుకోవాలి. నీ దగ్గర ఉన్న దివ్యాస్త్రాలు పనికి రాకపోతే చెప్పు, నా సుదర్శన చక్రం ఇస్తాను, దానితో కర్ణుని చంపుతావా అనగానే అర్జునుడికి తను చేయవలసిన కర్తవ్యం పరమాత్మ చెప్పారని జ్ఞాపకానికి వచ్చింది. ఒక్కొక్కసారి జీవితంలో మనిషి తడబడుతూ ఉంటాడండి. ఒకరు దిద్దడానికి ప్రయత్నం చేసినప్పుడు మాట వినడం అనేది చాలా గొప్ప విషయం. ఆ దిద్దడానికి వచ్చిన వ్యక్తిని కూడా లెక్క చేయకుండా తను అనుకున్నదే జరగాలి అనుకుంటే ఇంక వాడి జీవితంలో పైకి రాడు. అసలు తడబడని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు కదండి. జీవితంలో తడబడకుండా నేను ఊంచుకునే ఉన్నాననుకునే వాళ్ళు లోకంలో ఉంటే ఎవరికీ ఆదర్శం కారు వాళ్ళు. ఎందుచేతంటే వాళ్ళు కారణ జన్ములు. తడబడి దిద్దుకున్నవాడు ఎవడో ఇతరులు ఇతరులకు ఆదర్శప్రాయుడు అవుతాడు. అలా దిద్దుకోవాలని చెప్పవచ్చు, కానీ జీవితంలో ఎప్పుడూ తడబడకుండా ఉండడం ఎప్పుడూ సాధ్యం కాదు అనే విషయాన్ని మాత్రం మనం గుర్తుంచుకోవాలి.
కాబట్టి ఇప్పుడు అర్జునుడు తడబడినప్పుడు కృష్ణ పరమాత్మ చెప్పాడు. కృష్ణ పరమాత్మ చెప్పిన మాట విన్నాడు అర్జునుడు. ఎంతో ఆర్ద్రత ప్రేమ కలిగిన వాడు ధర్మరాజుని నింద చేశాడు. అన్నిటికన్నా అన్నగారిని నింద చేశానన్న బాధ ఎక్కువ కంఠం కోసేసుకుంటానని అన్నాడు. కానీ అది నటన కాదు, నిజమే. ఆయన ఆర్తికి ప్రేమకి నిదర్శనం ఆ మాట. అయితే నిన్ను పొగుడుకో అన్నాడు కదండి కృష్ణ పరమాత్మ. మళ్ళీ కృష్ణుని మాట విని పొగుడుకున్నాడు. అన్నగారిని సేద తీర్చాలని నేను ఇవాళ కర్ణుని చంపేస్తాను అన్నాడు. ఆ మాట నిలబెట్టుకోవాలి కదా. తడబాట్లు రావడం తప్పు కాదు, దిద్దుకుని ఉంచు ఉంచుకోవడం గొప్ప. దానికి ఉండవలసిన మొదటి లక్షణం ఎవరైనా చెప్తే వినడం. ఎవరు చెప్పినా వినను అన్నవాళ్ళు జీవితంలో ఏమీ సాధించలేరండి. తన బుద్ధికి తోచిందే గొప్ప అంటే లోకానికి వాళ్ళు ఆదర్శప్రాయులు కాలేరు. కృష్ణుడు చెప్పగానే అర్జునుడు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేస్తే కర్ణుడు వెనకడుగు వేయలేదు. తన నియమపాలన శక్తి చేత అణచగలిగాడు. వెనకంజ వేయకుండా ఎన్నో బాణాలను ప్రయోగించి అర్జునుడు కృష్ణుడు గాయపడి శరీరాల వెంట నెత్తురు కారేటట్టుగా చేశాడు. పరమాత్మ చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఎవరైనా మాట వినేవారికి ఉపకారం చేస్తాడు. సుదర్శన చక్రం ఇస్తాను వెయ్యి అన్నప్పుడు వెంటనే అర్జునుడు కృష్ణుడి మీద నోరు జారలేదు. ఆయన మాట విని బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు. పరమాత్మ దానికి యోగ్యతను నిర్ణయించి అర్జునుడికి ఇప్పుడు ఉపద్రవం ముంచుకు వస్తుండగా ఉపకారం చేశాడు. కర్ణుడి దగ్గర సర్పాస్త్రం ఉంది. ఒకప్పుడు ఖాండవ వనాన్ని దహనం చేసినప్పుడు గొప్ప సర్పమైన తక్షకుడు దేవేంద్రుని ప్రియమిత్రుడు. అతని కుమారుడు అశ్వసేనుడనే గొప్ప సర్పం తల్లితో తన తోకను నోటితో కరిచి పట్టుకుంటే పైకి ఎగిరిపోతానని చెప్పి తన తల్లి అగ్నిహోత్రంలో పడకుండా ఉండాలని అలా తీసుకుని వెళుతుంటే అర్జునుడు చూసి అశ్వసేనుని తోకను బాణంతో నరికేస్తే తోక ముక్క నోట్లో ఉండగా తల్లి వచ్చి అగ్నిలో పడిపోయింది. ఇంకొక బాణంతో అశ్వసేనుని కొట్టపోతే ఇంద్రుడు మోహిని విద్య చేత అర్జునుడు అశ్వసేనుని కొట్టకుండా కాపాడాడు. ఇదంతా మనం అక్కడ ఖాండవవన దహనంలో తెలుసుకున్నాం. కాబట్టి అర్జునుడి మీద పగపట్టిన అశ్వసేనుడు అస్త్రంగా మారి కర్ణుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఒక శత్రువుకి శత్రువు మిత్రుడు అవుతాడు కదండి. అందుకని అశ్వసేనుడు కర్ణుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. కర్ణుడు నేను సరైన సమయంలో ప్రయోగిస్తానని ప్రతిరోజు గంధపుష్పాల చేత ఆ అస్త్రాన్ని అర్చించి బంగారు వరలో ఉంచుతాడు. ఆ అస్త్రం తీసి తన ధనస్సుకు సంధించి అర్జునుకి మెడకి గురిపెట్టి వదిలిపెట్టడానికి సిద్ధపడుతున్నాడు. ఆ గురి కిరీటం దగ్గరకు వస్తోందని శల్యుడు గమనించి నువ్వు మెడకి గురి పెట్టడం లేదనగానే కర్ణుడికి చాలా కోపం వచ్చేసింది. వచ్చి వెనక్కి తిరిగి అన్నాడు, సారథివి, నువ్వు నన్ను ఇలా హెచ్చరిక చేసి మాట్లాడవచ్చా? నాకు గురి పెట్టడం తెలియదా? మహావీరునితో మాట్లాడే లక్షణమేనా ఇది అని కళ్లల్లో నిప్పులు కురుస్తూ ఉండగా మాట్లాడి కర్ణుడు సర్పాస్త్రాన్ని వదిలిపెట్టేశాడు. అర్జునుని కంఠం దగ్గరకు వచ్చేస్తున్న సమయంలో అన్ని వైపులా మంటలు కమ్ముకున్నాయి ఆ అస్త్రం దగ్గర నుంచి. ఒక పాము అర్జునుడి మీద పగ తీర్చుకోవాలని కర్ణుని దగ్గర ఇంతకాలంగా ఎదురు చూస్తుంది. ఇప్పుడు ఆ అస్త్రానికి అవకాశం వచ్చింది. పరమాత్మ ఒక్కడే వచ్చే ఆపద నుంచి రక్షించగలవాడు కదండి. ఎందుకు రక్షిస్తాడు అంటే ధర్మం కొరకు నిలబడివాడన్న ఒక్క కారణం చేత రక్షిస్తాడు.
కృష్ణుడు అర్జునుడిని రక్షించుకోవడానికి ఐదు అంగుళాల మేర రథాన్ని భూమిలోకి తొక్కేశాడు. ఎప్పుడైతే రథం భూమిలోకి తొక్కివేయబడిందో అర్జునుడు కూడా ఐదు అంగుళాలు కిందకు వెళ్ళాడు. కంఠానికి గురిపెట్టిన అస్త్రం కిరీటానికి తగిలింది. రాజుల విషయంలో ప్రాణానికి తుల్యమైన కిరీటం కింద పడిపోయింది. వెంటనే దేవతలు, ఆకాశంలో ఉన్నవాళ్ళు అందరూ శ్రీకృష్ణ పరమాత్మ మీద పుష్పవృష్టి కురిపించారు. ఐదు అంగుళముల రథం కిందకు తొక్కి కిరీటం పడిపోయేటట్టుగా చేశాడు. కేవలం అర్జునుని రక్షించడానికి కాదు, ధర్మరక్షణ కొరకు పరమాత్మ ఎంత అప్రమత్తుడై జాగరూకుడై ఉంటాడో అన్నదానికి ఇది పరాకాష్ట అన్నమాట. అనేకమైన దివ్యరత్నాలతో ప్రకాశిస్తున్న కిరీటం సర్పాస్త్ర ప్రభావం చేత ఆ విధంగా మండిపోయి భూమి మీద పడిపోయింది. కిరీటం లేని అర్జునుడు వజ్రాయుధం చేత ఖండింపబడి శిఖరం లేని నల్లని పర్వతం నిలబడితే ఎలా ఉంటుందో అలా పరమాద్భుతమైన రీతిలో అందంగా కనబడ్డాడు. వజ్ర వైఢూర్యాలతో కూడుకున్న కిరీటం పడటం అనేది తేలికైన విషయం కాదు. అది మామూలు కిరీటం కూడా కాదు కదండి. దేవేంద్రుడు గొప్ప తపస్సు చేస్తే సృష్టికర్త అయిన బ్రహ్మగారు సంతోషించి ఇచ్చినటువంటి కిరీటం అది. దానిని ఇంద్రుడు అర్జునుడికి ఇచ్చాడు. సముద్రవాసులైన నివాతక బుధుల్చే రాక్షసులను ఇంద్రుడు నిగ్రహించలేక అర్జునుని సహాయం తీసుకున్నాడు. ఆ రాక్షసులను నిగ్రహించాడన్న సంతోషంతో ఆ కిరీటాన్ని ఇంద్రుడు అర్జునుడికిచ్చాడు. కిరీటం లేని అర్జునుడు తెల్లని బట్టను తలపాగా వలె చుట్టుకున్నాడు. పూర్ణచంద్రబింబం వలె ప్రకాశిస్తున్న పర్వతం వలె ఉన్నాడు అర్జునుడు. నాగాస్త్రం అర్జునుని చంపలేకపోయానన్న బాధతో వెళ్ళిపోతుంటే ఇదెక్కడి పామని అర్జునుడు అడిగితే కృష్ణ పరమాత్మ ఆది పర్వంలో జరిగిన విషయాన్ని జ్ఞాపకం చేస్తే ఆ సర్పాస్త్రం మీద బాణం పరంపరను విడిచిపెట్టి ధ్వంసం చేశాడు. అర్జున్ని పడగొట్టడానికి నా దగ్గర సర్పాస్త్రం ఉన్నదని ఎప్పటి నుంచో కర్ణుడు పెట్టుకున్న ఆశ విఫలమైపోయి ఇంకా యుద్ధం చేస్తున్న కర్ణుడికి పూర్వం ఉన్న శాపాలు అమలు వచ్చే సమయం ఆసన్నమైపోయింది అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది. యమధర్మరాజు ఎవరికీ కనపడకుండా కనపడకుండా రెండు పక్షాలలోకి ఉన్న ప్ర ఉన్న జనాలందరికీ సైన్యానంతటికీ వినపడేటట్టుగా ఒకప్పుడు బ్రాహ్మణుడు ఇచ్చిన శాపం వలన కర్ణుని రథచక్రం భూమిలోకి దిగబడిపోతున్నది, కొంతసేపట్లో ఇతడు మరణిస్తాడు అని చెప్పాడు. పరశురాముడిచ్చిన భార్గవాస్త్రం కర్ణుడికి ఆ సమయంలో జ్ఞాపకం రాలేదండి. ఒక్కొక్క శాపం అన్వయం అయిపోతున్నాయి. రథచక్రం నేలలో కుంగిపోతున్న కారణం చేత రథం పెళపెళ శబ్దాలతో విరిగిపోతోంది. ఆ సమయంలో కర్ణుడు చాలా బాధపడుతూ, నేను అందరూ ఒక మాట చెబుతూ ఉండగా విన్నాను. ధర్మం పలికే వారిని, ధర్మతత్వంలో మనసులో ఉంచుకున్న వారిని ధర్మం తప్పకుండా రక్షిస్తుందని అంటారు. అత్యంత ధర్మాచరణ స్వభావం కల నన్ను ధర్మం రక్షించదా అని ఒక ఆశ్చర్యకరమైన మాట మాట్లాడాడు. ఏది చేస్తున్నా ఇది ధర్మమేనా, ధర్మచట్రంలో ఇముడుతున్నదా అన్న ఆలోచన చేస్తూ ఇముడుతుంది అంటే చేయడం, ఎంత సుఖాన్ని ఇచ్చినా సంతోషకరమైందైనా ధర్మచట్రంలోకి ఇమడదు అన్నదానిని వదిలిపెడతారో వాళ్ళని ధర్మమే రక్షిస్తుంది. అటువంటి ధర్మం నన్ను ఎందుకు రక్షించడం లేదు అనుకున్నాడు.
చేసే పని ధర్మచట్టంలోకి ఇముడుతుందా అని కర్ణుడు ఆలోచించుకుని ఉండి ఉంటే ఈ పరిస్థితి అతనికి వచ్చేది కాదు కదండి. ధర్మాన్ని వదిలిపెట్టడం వలన ఎప్పుడో కురుక్షేత్రంలో జరిగిపోయే యుద్ధంలో అర్జునుడికి ఎదురు నిలబడి ఆయన గెలవకూడదని విధి ఆయన మరణించడానికి కావలసిన సమస్త సంభారాలను ఏర్పాటు చేసేసింది. పైకి మాత్రం నేను పట్టుకున్న ధర్మం నన్ను ఎందుకు రక్షించడం లేదు అంటే పైకి నోటితో చెప్పిన మాటలవుతుంది కానీ ఆచరించిన ధర్మం అవదు. చూడండి, చాలామంది ఇదే అనుకుంటూ ఉంటారు. నేను భగవంతుడికి ఇంత చేసేసానండి, ఇన్నిసార్లు తిరుపతి వెళ్ళాను, ఆయనకి ఇంత డబ్బులు హుండీలో వేసేసాను, నన్ను ఎందుకు కాపాడట్లేదు, నాకు ఈ సమస్యలు ఎందుకు తెస్తున్నాడు, ప్రతిరోజు అక్కడికి పెడతానండి, రోజు పూజ చేసుకుంటానండి, ఆయనకి బోళ్ళని పళ్ళు కొనేసి ఇస్తాను, బోళ్ళని స్వీట్లు కొనేసి ఇస్తాను, అయినా సరే నాకెందుకు మంచి జరగట్లేదు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి అనేది చాలామందికి వచ్చేటటువంటి ఒక అనుమానం. వాళ్ళు భగవంతుడిని నిందించేస్తారు మనకి ఏదైనా ఆపద రాగానే, నన్ను ఎందుకు ఇలా చేస్తావు అంటూ. అది ఒకవేళ ఏదైనా సంతోషకరంగా జరిగింది, విజయం సాధించామనుకోండి ఆ పనిలోనూ, అది నేనే చేశానని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. భగవంతుడు నువ్వు ఎన్ని చేసినా అది ధర్మంగా చేస్తే తప్పకుండా నిన్ను రక్షిస్తాడు, ఏ ఆపద రాకుండా రక్షిస్తాడు. ఇప్పుడు భగవంతుడికి తీసుకువెళ్ళి బోళ్ళన్ని పూలతో పూజ చేసేసాము అంటారు. నిజమే, ఆ పూలన్నీ ఎక్కడి నుంచి తెచ్చావు? ఇంకో ఇంటి అమ్మ పూజ చేసుకోవడానికి వీలు లేకుండా వాళ్ళ చెట్టుకు ఉన్న పువ్వులన్నీ కూడా రకరకాల పువ్వులు రకరకాల కవర్లలో కోసి తీసుకొచ్చేసి నువ్వు ఇక్కడ ఇంట్లో ఉన్న దేవుణ్ణి సంతోషపెట్టేద్దాం అనుకుంటే ఆయన సంతోషించడు. ఎవరై పువ్వుల మొక్కలనైతే దొంగతనంగా పువ్వులు కోసుకుని వచ్చావో ఆ ఇంటి ఇల్లాలు పడే బాధని నీ ఖాతాలో వేసేస్తాడు తప్పితే నువ్వు చేసిన పూజని పుణ్యంగా నీ ఖాతాలో వెయ్యడు. కాబట్టి మనం ధర్మాన్ని పట్టుకున్నాం అని అనుకుంటాం కానీ నిజంగా ధర్మాన్ని పట్టుకోవడం అనేది చాలా కష్టమైన విషయం. కాబట్టి ఆచరించిన ధర్మం అవదు ఇలా మాట్లాడుకోవడం. కోపోద్రేకంలో ఆ స్థితిలో విచలితమైన మనసుతో ఉండి కూడా బాణపరంపర ప్రయోగించి బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు కర్ణుడు అంటే చిన్న విషయం కాదు. శ్రీకృష్ణ పరమాత్మ కర్ణుని చూసి, ఇప్పుడు ధర్మం గురించి మాట్లాడినందువలన ప్రయోజనం ఏముంటుంది, ఇంకా నువ్వు ఏ అలసత్వము ప్రదర్శించవద్దు, బాణప్రయోగంతో కర్ణుని సంహరించమని చెప్పాడు. కర్ణుని రథచక్రం మరింతగా దిగబడిపోయి యుద్ధభూమిలో కళ్ళంట నీళ్లు పెట్టుకుని దుఃఖిస్తూ అర్జునుని చూసి కర్ణుడు అన్నాడు, అర్జున, నా రథచక్రం భూమిలో దిగబడి నేను భూమి మీద ఉన్నాను. యుద్ధంలో నీతి జుట్టు విరబోసుకున్న వాడిని, భూమి మీద నిలబడిన వాడిని, ఆయుధం లేని వాడిని, రథం విరిగిపోయిన వాడిని యుద్ధంలో శూరులైన వారు పడగొట్టరు. నువ్వు శూరుడివి, గొప్ప వంశంలో జన్మించావు, యుద్ధ ధర్మాలు తెలుసున్నవాడివి. భూమి మీద నిలబడిన నన్ను సంహరించడం మర్యాద కాదు. నేను రథం పైకెత్తడానికి ప్రయత్నిస్తాను, కొంత సమయం ఇవ్వు. యుద్ధ నియమాలు నిలబడాలనే ఉద్దేశంతో ఈ మాటలు చెబుతున్నాను. నీకో గోవిందునికో భయపడి చెబుతున్నానని అనుకోవద్దని శాపం చేత భూమిలోకి వెళ్ళిపోయిన రథచక్రం పైకి ఎత్తడానికి ప్రయత్నించాడు. అది సాధ్యమైన ఏ విషయం కాదు కదండి, శాపం వల్ల కదా అది వెళ్ళిపోయింది.
అప్పుడు కృష్ణ పరమాత్మ కర్ణుని వైపు తిరిగి ఒక మాట మాట్లాడాడు. ఆయన ఏం చెప్పాడు, ఆ తర్వాత కర్ణుడు ఏ విధంగా నిహితుడయ్యాడు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. అసలు నిజంగా కర్ణుడు ధర్మాన్ని పట్టుకుని ఉంటే ఎంతో బాగుండేదండి. అధర్మంగా ఉండి దుర్యోధనుడి వెంపు వెళ్ళినందువల్ల అతనికి అన్ని శాపాలు, అన్ని అవమానాలు పొందాడు. అసలు నిజంగా భారతంలో చెప్పుకోవాలి అంటే కుంతీదేవి కర్ణుడు పడ్డ బాధలు ఇంకెవరూ పడలేదనే చెప్పుకోవచ్చు. కాబట్టి రేపటి పారాయణం మనం కొనసాగిస్తూ కర్ణుడు ఏ విధంగా ఆ తర్వాత యుద్ధం చేశాడు, తర్వాత ఏం జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.